ఒకటి సార్, అందరికీ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఏమంటున్నామంటే మిత్రులందరూ సైలెంట్ ఉండాలి. ఎందుకంటే మా జీవన ఆధారమే భూములు కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే జీవనాధారం పోతుంది కాబట్టి మాకు ఉపాధి కింద ఉద్యోగం ఇస్తామని చెప్పారు. ఆ ఉద్యోగం అనేటటువంటిది ఎప్పుడు ఇస్తారు అనేది ఈ కాలేజీ గారికి ఐదు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, కానీ ఆ ఉద్యోగం విషయంలో కూడా మాకు స్పష్టంగా ఒకటి ఇవ్వాలని చెప్పి రాతపూర్వకంగా ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. ఇంకోటి, అక్కడ మా పూర్వీకుల యొక్క బొందలు కూడా ఉన్నాయి సార్, చనిపోయిన ఉన్నాయి. మాకు అవే మాకు గుర్తులు లేకుండా పోతే అక్కడ చిన్న మాకు అదొకటి. ఇంకోటి, మా మీద పెట్టినటువంటి కేసులు మేము మేము న్యాయం కోసం, ధర్మం కోసం పనిచేసిన ఎవరి కోసము, కొడంగల్ అభివృద్ధి కోసం ఎప్పుడైనా మేము చదువుకున్న వ్యక్తులుగా మేము ఎప్పుడు సపోర్ట్ గా చేస్తాం. కానీ మాకు ఈ మా పైన పెట్టినటువంటి కేసులు కావచ్చు, ఈ మూడు నాలుగు విషయాల పైన స్పష్టత స్పష్టంగా మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి, ఉద్యోగాలు కూడా తొందరనే ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. ఎందుకంటే అందరి పైన అందరి ముందరనే మా బాధ, మా భూములు పోతేనే తెలుసు, ఒక గజం భూమి పోతేనే ఎంతో బాధ ఉంటది. ఈ భూములు జీవనాధారం ఇదే సార్. మీకు అనిపించవచ్చు, మీరు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, భూములు ఉండాలి, కోట్లు ఉండొచ్చు, కానీ మా పరిస్థితి ఇట్లా ఉన్నదని చెప్తున్నాం సార్. మా బాధ మేము చెప్పుకుంటాం సార్, చెప్పుకో విషయాలు చెప్తున్నాం మరి. కాబట్టి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి తొందరలోనే మాకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. మాకు ఏంటి శాలువాలు ఇంపార్టెంట్ సార్, మా బతుకులు జీవనాధారం పోతున్నప్పుడు మాకు శాలువాలు ఏమిటో చెప్పు, మా ఉద్యోగం విషయం ఎప్పుడు వస్తుందో చెప్పి.
ఫకీరప్ప, నెక్స్ట్ ఫకీరప్ప, దొప్పలి ఫకీరప్ప,
మీరేంటి సార్, మీరేంటి సార్?
ఫకీరప్ప రండి. ఫకీరప్ప
సార్, మేము అడుగుతున్నాం సార్, మేము పేదలు అడుగుతున్నాము,
సార్, ఫకీరప్ప రెడీ.
మా బాధలు చెప్తున్నాం సార్. చెప్తున్నా కూడా రైట్ లేదా? మీకు మాకు వాళ్ళు అవునా సార్?
ఫకీరప్ప, ఫకీరప్ప తర్వాత దుబ్బ వెంకటమ్మ, వెంకటమ్మ.
పంతొమ్మిది సర్వే నంబర్ భూములు ఏదైతే ప్రభుత్వం అభివృద్ధి పేరుతో తీసుకోవడం అనేది మేమంతా కూడా ఎవరు అందరం కూడా సపోర్ట్ చేసాము. కానీ ఈ రోజు మళ్ళీ ఎకరా ఉన్న వాళ్ళకు, హాఫ్ ఎకర్ హాఫ్ ఎకర్ ఉన్న వాళ్ళకు రెండు గుంటలు మూడు గుంటలు అట్లా దాదాపుగా పదిహేను ఇరవై ఇరవై మంది వరకు తక్కువ అమౌంట్ పడడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. ఈ రోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, collector కావచ్చు, దీని మీద ఎంక్వైరీ చేసి అసలు భూములు లేనటువంటి వాళ్లకు కొంతమందికి ఇందులో పేరు రావడం జరిగింది. అసలు పట్టా లేనటువంటి వాళ్ళకు కూడా కొంతమంది అమౌంట్ కూడా రావడం జరిగింది. సరైన పద్ధతి కాదు. వీళ్ళందరూ కూడా రైతులందరినీ కూడా ఈరోజు సగం సగం డబ్బులు ఇచ్చి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఎవరైనా అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వారందరి పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. లేని ఎడల రేపు పెద్ద ఎత్తున ఈ రోజు ఏ విధంగా అయితే ఆరు నెలలు కొట్లాడినామో మళ్ళీ ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము.
ఇక్కడ పేద దళితులు అందరూ ఉన్నారు. ఈ దళితులను, పేదలను, బీసీలను అన్యాయం చేయాలని ప్రయత్నం చేసే అధికారులు కొంతమంది రాజకీయ నాయకులతో కుమ్ముక్కై కమిషన్ల కోసం ఈ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది పద్ధ- పద్ధతి కాదు. మీ పైన కూడా మేము మేము కోర్టుకు వెళ్తాము, ఏం ఏం చేయడానికి కూడా సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. దీన్ని వెంటనే వీళ్ళ.
పదిహేడు అప్పాయిపల్లి గ్రామము, kodangal మండలం అప్పాయిపల్లి గ్రామంలో సర్వే నంబర్ పంతొమ్మిదిలో డెబ్బై నాలుగు ఎకరాల పేదల భూములను మెడికల్ కాలేజ్ నిర్మాణం పేరుతోని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దీని మీద ఇప్పటికీ ప్రజా సంఘాలుగా అనేక పోరాటాలు నిర్వహించినాము. కానీ చివరిగా ప్రభుత్వము ఆ అభివృద్ధి పేరుతోని ఆ మొత్తం కూడా డెబ్బై నాలుగు ఎకరాల భూమిని తీసుకొని మెడికల్ కాలేజ్ నిర్మాణం చేస్తామని చెప్పింది. కానీ ఎకరాకు పది లక్షల రూపాయలు, అట్లనే ఎకరాకు అట్లనే నూట ఇరవై గజాల ఇంటి స్థలం ఇస్తున్నది. అట్లనే ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఒక కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అట్టి ఏదైతే భూమి ఏదైతే ప్రభుత్వానికి ఇచ్చిండ్రో అట్టి భూమికి సంబంధించిన ఎల్లా అమౌంట్ అవార్డు ఏదైతే ఉన్నదో ఈ రోజు ఇక్కడ మా kodangal kada office లో ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఇచ్చినటువంటి ఏదైతే ఇక్కడ అవార్డు ఏదైతే ఉన్నదో అవార్డుకు సంబంధించి వాళ్ళకు ఎకరాకు సంబంధించి ఎకరా భూమి ఉన్న వాళ్ళకు పది లక్షలు అన్నారు. కానీ ఇక్కడ తీరిక చూస్తే చెక్కులల్లా ఎకరా ఉన్న వాళ్ళకి అద్దె ఎకరా కానీ అట్లనే వాళ్ళకు ఒక్కొక్కరికి రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎకరన్నర ఇవ్వడము, ఈ రకంగా ప్రతి ఒక్కరికి దాదాపు ఇప్పటికీ ఒక పదకొండు మందికి ఇక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు భూమి కానీ అమౌంట్ కానీ తక్కువగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు రెండు ఎకరాలు ఉంటే ఎకరన్నర ఇవ్వడం కానీ ఈ రకంగా మొత్తం ప్రతి ఒక్కరి దగ్గర కోత విధించి ఈ రకంగా వాళ్ళకందరూ కూడా నష్టము చే ఆ ప్రభుత్వం చేసింది. ఈ అన్ని చెక్కులు ఈ రోజు collector కానీ అట్లనే మిగతా కొంతమంది ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ఇచ్చిండ్రు. ఇది సరైనది కాదు. తక్షణమే ఇదంతా కూడా వెరిఫై చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఈ చెక్కులన్నీ కూడా వాపసు ఇచ్చి మళ్ళీ ఏదైతే వాళ్ళకి సఫిషియెంట్ గా ఎంత భూమి అయితే పోతున్నదో అట్టి భూమికి అవార్డు ఇస్తేనే తీసుకుంటామని ఇక్కడ బాధితులు అంటున్నారు. అదే రకంగా ఇంకొకటి ఏంటంటే కొందరికి భూమి లేకుండా కూడా కొంత వాళ్ళకు కూడా చెక్కులు ఇచ్చినట్టు కూడా ఒక ఆరోపణ అనేది ఇక్కడ వస్తుంది. దానిపై.